శ్రీవల్లి జీవితం సర్వనాశనం కాకుండా కాపాడినటువంటి చెంబు. అయ్య బాబోయ్, ఏంటి చెంబు శ్రీవల్లి జీవితాన్ని కాపాడడం ఏంటి, బుర్ర పాడైపోతుంది అనుకుంటున్నారు కదా. అదేనండి, ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ యొక్క డైరెక్టర్ గారు ఇదే విధంగా తనకున్నటువంటి బంగారు నగలన్నింటినీ కూడా చెంబులో కుక్కినట్టుగా, ఆమెకి బుర్ర పనిచేయనట్టుగా మనకి బుర్ర పనిచేయని విధంగా సీరియల్ అనేది తీయడం జరిగింది. రామరాజు ఇంట్లో జరిగే వరలక్ష్మి వ్రతం వేడుకల్లో శ్రీవల్లి భాగ్యం భాగవతాన్ని బయట పెట్టడానికి పథకాన్ని రచించారు మన నర్మద ఇంకా ప్రేమలు, అంటే శ్రీవల్లి యొక్క తోటికోడళ్ళు. అయితే అదే వేడుకలో భాగ్యం శ్రీవల్లిలు నర్మదా ప్రేమలు కుమిలి కుమిలి ఏడ్చే రివర్స్ ప్లాన్ చేయడాన్ని శనివారం నాడు మనం చూసాం. మరి వీళ్ళ ప్లాన్లో ఎవరు గెలిచారు అనేది ఈరోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో చూస్తాం కదా. భాగ్యం ఇచ్చిన డైరెక్షన్తో ఇంటి పెద్ద కోడలుగా నా చేతులపైన ఈ వ్రతం జరగాలి అని ఫిట్టింగ్ పెట్టబోతోంది శ్రీవల్లి. అయితే ముగ్గురు తోటికోడళ్ళు ఈ విషయంలో గొడవాడుకుంటారు. ఇక అందరూ కూడా శ్రీవల్లి యొక్క బంగారం గురించి లేదా ఇంట్లో మొత్తం అంతా కూడా అశాంతి నెలకొంటుంది అని శ్రీవల్లి ఇంకా ఆమె యొక్క తల్లి భాగ్యం అనుకుంటారు. కానీ ఈ ప్లాన్ని రివర్స్ చేస్తూ ఇక మన నర్మదా ప్రేమలు కరెక్టే అక్క, నువ్వు పెద్దదానివి, తోటికోడలు నువ్వుండగా ఇంకెవరు కూర్చుంటారు చెప్పు అని అనడంతో సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం అండి, వెళ్ళి ఉన్నటువంటి బంగారం ఇంకా మీ దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని తీసుకురమ్మని పంతులు గారు చెప్పకనే చెప్పారు. దాంతో శ్రీవల్లి గొంతులో వెలక్కాయ పడినట్టుగా నర్మదా ప్రేమలు రంగుల రత్నం ఎక్కి గిర్రను తిరిగినంత ఆనందంగా ఉంటారు. ఇక ఇలా జరుగుతూ ఉండగా ఈ శ్రీవల్లి చాలా విచిత్రంగా ఏటో బంగారు నగలన్నింటినీ కూడా ఒక కాగితం అంటే ఒక గుడ్డలో కట్టి వాటిని చెంబులో పెట్టి ఏదో రకరకాలుగా చేస్తుందండి. ఈ సీరియల్ మొత్తం ఎపిసోడ్ కనుక చూడాలి అని మీరు ఇంట్రెస్టింగ్ ఉన్నట్టయితే ప్లీజ్ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సీరియల్ ఏ విధంగా జరిగింది అనేది ప్రతిదీ కూడా పాయింట్ టు పాయింట్ చెప్పే ప్రయత్నం చేస్తాను. Thank you.